Welcome to my channel One Step Talkies. ఈరోజు మీకోసం మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఈ రోజు vehicle Renault Kwid R X T one point zero automatic transmission. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్. ఇది ఫిఫ్టీ వన్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. Single owner. దీనికి షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చి మూడు లక్షల నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇది నెగోషియబుల్. వెహికల్ని చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఫ్రంట్ సైడ్ కానీ, సైడ్స్ కానీ, బ్యాక్ సైడ్ కానీ చాలా నీట్గా ఉంది. బండి ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. బండి ఒరిజినల్ పెయింటింగ్లో ఉంది. మనకి విండోస్ అన్నీ కూడా షోరూమ్ నుంచి వచ్చినవే ఉన్నాయి. ఈ కారు ఒక చిన్న ఫ్యామిలీకి బాగా సరిపోతుంది. మీకు స్క్రీన్ మీద ఇమ్రాన్ గారి నెంబర్ ఇస్తాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అతన్ని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. సైడ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చి పెట్రోల్ వర్షన్. ఈ వెహికల్ టైర్స్ కూడా చాలా బాగున్నాయి, ఏమీ అరగలేదు. నాలుగు టైర్స్ కొత్తగానే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను. ఈ వెహికల్లో మనకి ఫ్రంట్ డోర్స్కి మాత్రమే పవర్ విండోస్ వచ్చాయి. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. సీట్స్ లెదర్ సీట్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మీకు ఈ వెహికల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగిందో చూపిస్తాను. ఈ వెహికల్ మనకి ఫిఫ్టీ వన్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. ఈ వెహికల్ డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్లో మనకి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్లో మనకి power steering, central locking, inbuilt music system, auxiliary pin, U S B, Bluetooth, cup holder, A C, ఇంకా హీటర్ కూడా ఉంది. మనకి టచ్ స్క్రీన్ వచ్చి సెవెన్ ఇంచెస్ ఉంది. మనకి పార్కింగ్ కెమెరా కూడా ఈ వెహికల్లో ఉంది. బ్యాక్ సైడ్ విండోస్ మాత్రం మనం మాన్యువల్గా ఆపరేట్ చేయాలి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా ఉంది. ఫ్లోర్ కానీ, రూఫ్ కానీ, రూఫ్లో ఎక్కడ కూడా ఏ మరకలు లేవు. ఈ వెహికల్లో బూట్ స్పేస్ వచ్చి two hundred and seventy nine litres ఉంది. ఒక చిన్న ఫ్యామిలీ లగేజ్ బాగా సరిపోతుంది. ఈ వెహికల్లో మనకి స్టెప్నీ కూడా అవైలబుల్ ఉంది. అది ఏమాత్రం అరగలేదు. స్టెప్నీ కూడా చాలా నీట్గా ఉంది. అది హండ్రెడ్ పర్సెంట్ మనం వాడుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇంజన్ ఎలా ఉందో చూపిస్తాను. ఈ వెహికల్ ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇంజిన్ వచ్చి nine ninety nine C C with three cylinders. దీని పవర్ వచ్చి sixty seven point zero six B H P at five thousand five hundred R P M. Battery ఇంకా బ్యానెట్ కూడా చాలా నీట్గా ఉంది. ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. పెట్రోల్ ట్యాంక్ వచ్చి ట్వంటీ ఎయిట్ లీటర్స్. ఈ వెహికల్ మైలేజ్ వచ్చి twenty two kilometres per litre.
Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా వెహికల్ గురించి తెలుసుకోవాలంటే కామెంట్లో మెన్షన్ చేయండి, మీకోసం ఆ వీడియో చేస్తాను. Thank you for watching.
For latest updates subscribe my channel. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Press the bell icon for notification. Thank you for watching.